హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మాంసాహారం పాపమా పుణ్యమా అనే విషయాల గురించి మన పురాణాల వివరణ ద్వారా తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారం మాంసాహారం మంచిదా లేదా శాకాహారం మంచిదా అసలు లేదా అని చాలామందికి అర్థం కాదు. వేదాల్లో కూడా కొన్నిసార్ల గురించి ప్రవర్తన ఉంది. అందుకే మాంసాహారం మంచిదని చాలామంది అంటూ ఉంటారు. అలా అని మాంసాహారాన్ని రోజు తినాలి అని వాదించేవారు కూడా ఉన్నారు. కానీ ఇది సరైన వాదన కాదు. వేదాల శాస్త్రాల హిందూ ధర్మాలకు ప్రమాణాలు, అందులోనూ ఇతి సాహిత్యాలు, భగవద్గీత లాంటి గ్రంథాల మానవ జీవనానికి మార్గాలు. వేదాల్లో పశువులను హత్య చేయటం చాలా పాపమని వివరించడం జరిగింది. అంతేకాదు, కొన్ని జంతువుల మాంసం గురించి నిజంగా బోధించడం జరిగింది. పరమాత్మ ప్రకారం సృష్టించిన ప్రతి జీవిలోనూ ఆత్మను చూడాలి అంటే తనను ఎటువంటి నియమాలను పాటిస్తున్నాడు అటువంటి నియమాలను వర్తింపజేయాలి. అంటే తనతో సమానంగా మనిషి ప్రతి జీవిని చూడాలి. అలానే అధ్వరణ వేదం ప్రకారం బియ్యం, పప్పులు, ఆకు కూరగాయలు మాత్రమే మానవుడు తీసుకోవాలని చెప్పారు. అదే ఉత్తమం, అదే రుచికరమైన భోజనం. మానవులతో సహా ఇతర ఏ జంతువును హింసించడం చేయకూడదు. అనేక గ్రంథాల ప్రకారం గోవును పరమ పవిత్రమైన పూజితుగా గోరక్ష అభివృద్ధిని ఉపయోగిగా పుట్టినందుకు ప్రతి జీవిని గౌరవించాలి, వాటి రక్షణ చెయ్యాలి.
మనిషిగా
భగవద్గీతలో మాంసాహారం విషయాన్ని 3 భాగాల్లో వివరించారు. భగవద్గీత ప్రకారం మనిషిని తన ఇంద్రియాలను గ్రహించుకోవడానికి చాలా సాత్వికంగా ఉండాలి అన్నారు. అందుకే సాత్వికమైన ఆహారాన్ని కోరుకుంటాడు. తనని ఆలోచనలు కూడా సాత్వికంగానే ఉంటాయి. మాంసాహారం, మధుర పానీయం ఇటువంటి ఆహారాన్ని తీసుకునేవారు బద్ధకంగా ఉంటారు, తరచూ రోగాల బారిన పడుతూ ఉంటారు. భగవద్గీతలో సాత్వికమైన ఆహారం తీసుకునేవారు బుద్ధిశాలిగా ఉంటారు. ఆహారం మనసును కూడా శుద్ధి చేస్తుంది. ఆత్మను, మనసును, శరీరాన్ని కూడా తృప్తి పరుస్తుంది. కానీ అందులో కూడా మళ్ళీ మసాలాలు ఎక్కువగా వేసుకొని, నూనె ఎక్కువగా వేసుకొని తింటే అది రాజస భోజనం అవుతుంది. గరుడ పురాణంలో కూడా మనకు దైవానికి సంబంధించిన శ్రీకృష్ణుడు కథ ఒకటి ఉంది. శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో ఒకసారి ఉన్నాడు.
నది ఒడ్డున.
పరిగెత్తుకుంటూ వచ్చిన శ్రీకృష్ణుని వెనక భయం భయంగా జింక జాక్కుంది. దానిని జాక్కొని ఉంది. శ్రీకృష్ణుడు ప్రేమగా ఏం జరిగింది, ఎందుకు భయపడుతున్నావు అని అడిగాడు. అక్కడికి వచ్చాడు వేటగాడు. అతను శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు, ఈ జింక నాది, నా వేట ఇదే మా ఆహారం, దయచేసి మాకు దీనిని ఇవ్వండి అని అడిగాడు. అందుకు శ్రీకృష్ణుడు ఎలా అంటాడు, చూడు, ఈ సృష్టిలో ఏ ప్రాణిపై ఎవరికి అధికారం లేదు.
తమకు తామే అధికారాలు ఉన్నాయని చెప్పగానే వేటగాడికి ఎంతో కోపం వచ్చింది. గట్టిగా అరుస్తూ ఇది నా ఆహారమని దీని గురించి నాకు అధికారంగా చెప్పండి అని అడిగాడు. దీని గురించి నాకు అధికంగా చెప్పండి అని వివరించాడు. తిరిగి శ్రీకృష్ణుడు ఆ వేటగాడితో ఇలా అన్నాడు. చూడు వ్యాసుడా, జంతువులను తినడం పాపమని చెప్పాడు. నువ్వు కూడా ఆ పాపంలో భాగం కావాలి అనుకుంటున్నావా? మాంసాహారం నీకు తెలియదా అని అడిగాడు. మాంసాహారం పుణ్యమా పాపమా నాకు తెలియదు. కానీ నాకు తెలియాల్సిన అవసరం కూడా లేదు. నేను దీనిని పట్టుకున్నాను. కానీ ఈ రోజును నేను వేటాడి ఈ జింకను ఇంటికి తీసుకొని వెళ్ళకపోతే మా కుటుంబానికి ఆహారం ఉండదు. కానీ అందుకే నాకు పుణ్యమే వస్తుంది. కానీ పాపం ఎందుకు వస్తుంది? ఈ పుణ్య కార్యక్రమాన్ని చేయడానికి నిన్ను మీరు ఎందుకు అడ్డగిస్తున్నారు? ఈ పాపం ఎందుకు అడ్డగిస్తున్నారు? అయినా మీరు చెప్పండి, మాంసాహారం పుణ్యమా పాపమా అని కోపంతో ఆ వేటగాడు ఆ మాటలను విన్న శ్రీకృష్ణుడి మనసులో ఇలా అనుకున్నాడు. ఈ వేటగాడు మాంసాహారం తిని ఉద్యమాన్ని పెంచుకున్నాడు, ఆలోచించే విజ్ఞత కూడా కోల్పోయాడు అని అనుకున్నాడు. శ్రీకృష్ణుడు వేటగాడితో ఇలా అన్నాడు. చూడు వ్యాసుడా, నేను నీకు ఒక కథ చెబుతాను. ఆ కథ విన్న తర్వాత నీవే నిర్ణయం తీసుకో, మాంసాహారం పుణ్యమా పాపమా అని చెప్పాడు. అది విన్న వేటగాడు మనసులో ఇలా అనుకుంటున్నాడు. సరే, కథ విందాం. ఈ కథ వల్ల నాకు కాలక్షేపం కూడా అవుతుంది. ఆ తర్వాత జింకను తీసుకొని ఆహారం కూడా తీసుకోవచ్చు అని అనుకున్నాడు. ఒకసారి ఏక శ్రీకృష్ణుడు కథ చెప్పడంతో మొదలుపెట్టాడు. కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఓసారి మగధ రాజ్యంలో దైవమక కరువు వచ్చింది. పంటలు ఎండిపోయాయి. ప్రజలు ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రాజుకు విపరీతమైన ఆందోళన కలిగింది. పరిస్థితులు ఇలానే ఉంటే అల్లకల్లోలం తప్పదని అంచనాలు జరుగుతాయని భావించాడు. వెంటనే దానికి పరిష్కారం కనుగొనడం కోసం మంత్రులతో సమావేశం ఏర్పాటు చేశాడు. రాజ్యంలోని పరిస్థితి నేను సరిచేయడానికి మంచి ఉపాయం చెప్పమని అందరినీ అడిగాడు. మంత్రులు, సిపాయిలు ఎలా ఆలోచించారు. ఆలోచించే ధ్యానంలో గోధుమలు, ఆకులు పండించడానికి ఎక్కువ సమయం మరియు డబ్బు కూడా ఖర్చు అవుతుంది. వారిలో వేట అంటే ఇష్టం ఉన్న ఒక మంత్రి ఆ రాజుతో ఇలా అన్నాడు. రాజా, ఈ పరిస్థితి సరిదిద్దడానికి సులువైన ఒక ఉపాయం నా దగ్గర ఉంది. అది మాంసాహారం. ప్రజలకు పౌష్టిక ఆహారం కూడా లభిస్తుంది అని చెప్పాడు. ఏమీ చెప్పకుండానే అతన్ని సమర్థించారు. కానీ మగధ రాజ్యపు ప్రధానమంత్రి మాత్రం ఏమీ చెప్పకుండా అలానే మౌనంగా ఉండిపోయాడు. రాజు తనతో ఇలా అన్నాడు. ప్రధాన మంత్రి, మీరు ఏమీ మాట్లాడడం లేదు ఏమిటి? మీ ఉద్దేశం ఏమిటి అని అడిగాడు. అందుకు ప్రధాన మంత్రి ఇలా అన్నాడు. రాజా, నాకు మాంసాహారం గురించి పెద్దగా తెలియదు. కానీ ఈ విషయం గురించి మాట్లాడడానికి నాకు కొంత సమయం కావాలి. రేపు నేను ఈ విషయం గురించి మాట్లాడతాను అని చెప్పాడు. ఇక అదే రోజు రాత్రి ప్రధానమంత్రి మాంసాహారం ప్రతి సంపాదన చేసిన మంత్రి ఇంటికి వెళ్ళాడు. ఆ ప్రధానమంత్రి అంత అర్ధరాత్రి పూట అలా రావటం భావించినా కూడా మంత్రి లోపల కోపంతో ఉన్న ఆహ్వానించాడు. ప్రధానమంత్రి గారు ఎంత రాత్రిపూట వచ్చారేమిటి అని అడిగాడు. ఎందుకు ప్రధానమంత్రి ఇలా అన్నాడు. ఏం లేదు, సాయంత్రం రాజుగారికి తీవ్ర అనారోగ్యం వచ్చింది. డాక్టర్లను అడిగితే పుష్టిగా ఉన్న మనిషి మాంసం 2 కేజీలు కావాలి అని అడిగాడు. మీరు మహారాజు అతి విధేయులు కాబట్టి మీరు రాజుగారి రుణం తీర్చుకోవాలి అనుకుంటే ఈ మాంసానికి సిద్ధం కావచ్చు. అందుకు మీకు మేము 1,00,000 బంగారు నాణాలు అలాగే ఒక కూడా బహుమతులు ఇస్తాము అన్నారు. ఇది కేవలం శరీరం నుండి 2 కిలోల మాంసం తీసుకొని రాజుగారి ఆరోగ్యం బాగు చేసుకుంటాం అని చెప్పాడు. అది విన్న ఆ మంత్రి ముఖం వాడిపోయింది. మనసులో ఇలా అనుకుంటున్నాడు. నేను బతికి లేకపోతే ఆ స్థలాన్ని, రాజకీయాన్ని, బంగారు నాణాలని ఏం చేసుకుంటాను అని ఆలోచించాడు. బంగారు నాణాలతో తిరిగి వచ్చాడు మంత్రి. ఆ 1,00,000 బంగారు నాణాలు ప్రధానమంత్రికి ఇస్తూ, మీరు 1,00,000 బంగారు నాణాలకు బదులు నేను 1,00,000 బంగారు నాణాలను ఇస్తున్నాను, తీసుకోండి, నన్ను వదిలిపెట్టండి. మీరు ఈ డబ్బును జాగీర్ను వేరొకరికి ఇచ్చి మాంసాన్ని తీసుకోండి. అది విన్న ప్రధానమంత్రి మళ్ళీ ఆ మంత్రితో ఇలా అన్నాడు. మంత్రి గారు, మీరు శరీరం బలంగా బాగుంటుంది. అంతేకాదు మీరు కూడా రాజుతో కలుస్తారు. అందుకే రాజుగారు మీ పేరు చెప్పారు. ఒకవేళ ఈ పనికి మీరు ఒప్పుకున్నట్లయితే ప్రధానమంత్రి పదవిని కూడా మీకు ఇస్తారు. కావాలి అంటే నేను మీకు బానిసగా ఉంటాను. దయచేసి కాదనకండి అని అంటాడు. అందుకు ఆ సామతపు మంత్రి ఇలా అంటాడు. నేను ప్రాణాలతో ఉంటే ఆ ప్రధానమంత్రి పదవిని కానీ రాజు పదవిని కానీ తీసుకోవచ్చు. కానీ నేను ప్రాణాలతో లేకపోయినట్లయితే మీరు ఇస్తున్న పదవి డబ్బు తీసుకొని ఏం చేసుకోవాలి అంటాడు. ఆ ఆస్తి ఐశ్వర్యమంతా మీరే ఉంచుకోండి. గుర్రం మీద కూర్చొని వెళ్ళిపోతున్నాడు. బయలుదేరబోయే ముందు ప్రధానమంత్రి వచ్చి గుర్రాన్ని పట్టుకొని, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు.
నేనే వేరొకడి దగ్గరికి వెళ్ళి అడుగుతాను అన్నాడు. వెళ్ళి ఈ విషయం గురించి ప్రయత్నిస్తాను అన్నాడు. రాజు ఇంటికి వెళ్ళి రాజుగారి అనారోగ్యం గురించి చెప్పటం మొదలుపెట్టారు. 1,00,000 బంగారు నాణాలను ఇవ్వడం జరిగింది. ఆ సామంత మహారాజులంతా ప్రాణాలకు భయపడి ఎవరి వారే ఎదురు డబ్బు అతనికి ఇచ్చారు. అందరూ ఎదురు డబ్బు అతనికి ఇచ్చారు. కొన్ని కోట్ల బంగారు నాణాలు తెల్లవారేసరికి ప్రధానమంత్రి జారీలోకి చేరాయి. తెల్లవారుజామున రాజమహల్లోకి ప్రధానమంత్రి చేరుకున్నాడు. సోమత మహారాజులంతా కూడా సమయానికంటే ముందే వచ్చి రాజ్మహల్కు వచ్చి కూర్చొని ఉన్నాడు. అక్కడ కూర్చొని ఉన్నారు. ఏమైందో కానీ కంగారు పడుతూ ఉన్నారు. కానీ ఒకరికొకరు రాత్రి తమ ఇంట్లో జరిగిన విషయాన్నైతే ఎవరు కూడా చెప్పడం లేదు. ఇంతలో రాజు ఏమి జరిగినట్లుగా రోజు లాగా పోయాడు కాదు, ఆరోగ్యంగానే ఉన్నాడు. ఎటువంటి అనారోగ్య లక్షణాలు కనిపించలేదు. ప్రధానమంత్రి తమకు అబద్ధం చెప్పాలని అర్థమైంది. మీరు ఇలా ఆలోచిస్తూ ఉండగా ప్రధానమంత్రి కొన్ని కోట్ల బంగారు నాణాలతో రాజు ముందుకు వచ్చాడు. ఆ బంగారు నాణాలని అందరూ ముందు ఉంచాడు ప్రధానమంత్రి. ఇవన్నీ ఎక్కడివి, ఎవరు ఇచ్చారు అని అడిగాడు రాజు. వెంటనే ప్రధానమంత్రి ఇలా అన్నాడు, రాజా, ఇవన్నీ కేవలం 2 కిలోల మాంసం కోసం విలువైన లేదా చౌక అయినా అని అడిగాను. ఆహార ధాన్యాలను, ఆహార పదార్థాలను పండించమని ప్రజలకు కన్య సమకూర్చి పెట్టాను. మంత్రులు ఇచ్చిన కోటి బంగారు నాణాలను కూడా శ్రమికుల కోసం వినియోగించారు. నేటి పౌరులందరూ సైతం లభించడానికి శ్యామలంగా మారుతుంది. మరి కొంతకాలానికి వాతావరణంలో మార్పు వచ్చి కరువు కనిపించకుండా పోయింది. శ్రీకృష్ణుడు చెప్పడం ఇవ్వడం జ్ఞానోదయం అయింది. తృప్తి అనేది తీసుకురావడం కాదు, ఇవ్వటంలో ఉంటుంది అని అర్థం చేసుకున్నాడు. ఇటువంటి పనులు చేయకూడదని నిర్ణయం తీసుకొని ఆ భగవంతుడికి అపకారం చెయ్యమని అక్కడి నుండి నిర్ణయం తీసుకుని శ్రీకృష్ణుడు చెప్పిన ఈ కథను అందరికీ ఆదర్శం కావాలి. అలానే ఈ కథను విన్న తర్వాత మీకే అర్థమవుతూ ఉంటుంది. శాకాహారం వల్ల మన శరీరానికి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు ఆయుష్ కూడా పెరుగుతుంది, అందం పెరుగుతుంది. అందరూ కూడా వెజిటేబుల్స్ను తిని ఆరోగ్యంగా ఉండండి. తెలుసుకున్నారు కదా, ఇప్పటికైనా వెజిటేబుల్స్ని తిని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.